Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట ఇరవై ఆరవ భాగం. అరవింద్, ఏంట్రా కనీసం ఇంటికి కూడా వెళ్లకుండా పూర్తిగా వర్క్ మీదే మైండ్ పెట్టావు? డిజైన్ డ్రా చేస్తూ, నెక్స్ట్ వీక్ షో ఉంది కదా, దానికోసమే డిజైన్ చేస్తున్నా. అది నార్మల్ షోనే కదరా, దానికి ఇంత ఎఫెక్ట్ పెట్టడం ఎందుకు? ఎందుకంటే రెండేళ్లుగా ఎప్పుడూ లేనిది నాకు సెకండ్ ప్లేస్ వచ్చింది కాబట్టి. ఓ, మీ ఆవిడ గెలిచినందుకా? కాదు, ఇంకెప్పుడు సెకండ్ ప్లేస్ తీసుకోకూడదని డిసైడ్ అయ్యా. ఈ పంతానికి ఏమాత్రం తక్కువ లేదు. ఏ వర్క్లో అయినా ఉండాల్సింది పంతమే, అది లేకపోతే గెలవలేం. చిన్న చిన్న మిస్టేక్స్తో లాస్ట్ టైం ఓడిపోయినందుకే చిరాగ్గా అనిపిస్తుంది. అలాంటిది మళ్ళీ రిపీట్ కాకూడదు అని కసిగా అంటుంటే మళ్ళీ తన పనిలో పడ్డాడు అరవింద్. డాడ్, నెక్స్ట్ వీక్ షోకి డిజైన్స్ అన్నీ రెడీ చేశాను. టూ డేస్లో మెటీరియల్ కూడా రెడీ అయిపోతుంది. సీరియస్గా, నో విక్రమ్, ఈసారి కూడా నేత్రనే డిజైన్ చేస్తుంది. నువ్వు డిజైన్ చేసినవి ఇంకోసారి చూద్దాం. అదేంటి డాడ్, లాస్ట్ టైం తనేగా, ఈసారి నేను చూసుకుంటాను. లాస్ట్ టైం తను చేయడమే కాదు, గెలిచింది కూడా. అందుకే ఈసారి కూడా తనకే ఛాన్స్ ఇస్తున్నాను. అలా అయితే ఇద్దరం కలిసి చేస్తాం డాడ్. నో, అలా అయితే పర్ఫెక్ట్నెస్ పోతుంది. నేను ఆల్రెడీ నేత్రకి చెప్పేశాను, తను అదే వర్క్లో ఉంది. నువ్వు చేసిన డిజైన్స్ని అలాగే ఉంచు, నెక్స్ట్ షోలో చూద్దాం అని సీరియస్ టోన్తో చెప్పి వెళ్ళిపోతుంటే, ఒకసారి గెలిచింది కదా అని ప్రతిసారి గెలుస్తుందా ఏంటి అనుకుని నేత్ర దగ్గరికి వెళ్ళేసరికి తను అప్పటికే డిజైన్ గీయడంలో బిజీగా ఉండడం చూసి, ఏంటి నేత్ర అప్పుడే వర్క్ స్టార్ట్ చేసేసావా? తన వైపు కూడా చూడకుండా, షో నెక్స్ట్ వీకే ఉంది కదా విక్రమ్. అయితే ఏమైంది, ఎటూ లాస్ట్ టైం గెలిచావు కదా, ఈసారి కూడా గెలుస్తావులే. నవ్వుతూ వెనక్కి తిరిగి, ఒకసారి గెలిచాం కదా అని లూజ్ చేసుకుంటే మన కింద ఉన్న వాళ్ళు పైకొచ్చే ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ వాళ్ళకి నేను ఇవ్వాలనుకోవడం లేదు. ఈసారి కూడా ఖచ్చితంగా నేను గెలవాలి అని పంతంగా అనుకుంటుంటే, గుడ్, వర్క్లో ఇలానే ఉండాలి. కాకపోతే నీ మీద కాన్ఫిడెన్స్తో మా డాడీ నన్ను కూడా పక్కన పెట్టేశాడు తెలుసా? ఏమైంది అంటూ వెనక్కి తిరగగానే, ఏముంది, షోలో నువ్వే పార్టిసిపేట్ చేయాలంట, నన్ను వద్దని క్లియర్గా చెప్పేశాడు. సారీ విక్రమ్, పర్వాలేదు, నేను డ్రాప్ అవుతాను, నువ్వే కంటిన్యూ అవ్వు. నోనో, నాకు నాకంటే నువ్వు గెలవడం important, because I like you so much Netra. పరాయివాడైనా విక్రమ్కి తన మీద ఉన్న అభిమానం భర్తగా అరవింద్కి లేకపోవడం బాధగా అనిపించి నవ్వి ఊరుకుంది నేత్ర. అనుకున్నట్టుగానే ఫ్యాషన్ వీక్ రానే వచ్చింది. షో కోసం రెండు కంపెనీల నుండి వచ్చిన రెండు కార్లు ఎదురెదురుగా ఆడిటోరియం ముందు ఆగితే అందులో నుండి చెరొక వైపు దిగారు అరవింద నేత్రలు. Cream colour shirt, blue jeans వేసుకుని చేతిలో ఫైల్తో పక్కా ప్రొఫెషనల్ డిజైనర్లా ఉన్న నేత్రని చూసి, ఏంటి మొన్నేదో ఒకసారి గెలిచావని ఈసారి కూడా గెలుస్తావని తెగ కాన్ఫిడెంట్గా ఉన్నట్టున్నావు?
ఒకసారి గెలిచినంత మాత్రాన గెలుపెప్పుడూ నాదే కాదు మిస్టర్ అరవింద్. కానీ కష్టపడ్డప్పుడు ఆ కష్టానికి ఫలితాన్ని ఆశించడంలో తప్పులేదు. అబ్బో, అయితే తెగ కష్టపడ్డానంటావు. నేను ఈ షో ఓడిపోవాలని నువ్వెంత కష్టపడ్డావో అంతకు మించే కష్టపడ్డాను అన్నాను. ఎంత పొగరే నీకు, నిన్నగాక మొన్నొచ్చిన నిన్ను ఓడించడానికి నేను కష్టపడాల్సిన అవసరం లేదు అంటూ విసురుగా వెళ్ళిపోతుంటే, బెస్ట్ ఆఫ్ లక్ అరవింద్, నువ్వు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని నవ్వుతూ చెప్తున్న నేత్ర మాటకి, నేను ఓడిపోవాలని నాకు ఎదురొచ్చి నేను గెలవాలని మళ్ళీ విష్ చేస్తున్నావా? నువ్వెలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇది నా మనసులో నుండి వచ్చిన మాట. ఆమె వెనకే కారు దిగిన ప్రకాష్, నేత్ర, కొంతమందితో మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, టైం అవుతుంది పదమ్మా అనడంతో సైలెంట్గా ఆయన వెనక వెళ్తున్న నేత్రని అసహనంగా చూస్తూ మరోవైపు నుండి లోపలికి వెళ్ళిపోయాడు అరవింద్. ఇద్దరూ చెరొక వైపు నుండి వెళ్లడంతో లిఫ్ట్లో అరవింద్ ఉంటాడని నేత్ర, నేత్ర ఉంటుందని అరవింద్ ఇద్దరూ లిఫ్ట్ ఎక్కకుండా స్టెప్స్ ఎక్కడం మొదలు పెడితే చెరొక వైపు నుండి ఎదురెదురుగా వచ్చిన ఇద్దరూ ముఖాలు చూసుకుని, ఇదేంటి ఇతను లిఫ్ట్లో వెళ్ళలేదా అని నేత్ర అనుకుంటే, ఇది లిఫ్ట్లో వెళ్ళలేదా అని అరవింద్ అనుకుంటూ ఇద్దరూ ఒకరికొకరు తినేసేలా చూసుకుంటూ స్టెప్స్ ఎక్కడం మొదలెట్టారు. ఫాస్ట్గా వెళ్ళిపోతున్న నేత్రని చూసి, మెట్లెక్కినంత తేలిక కాదులే నన్ను బీట్ చేయడం, కాస్త స్లోగా వెళ్ళు, పడిపోగలవు అని వెటకారంగా అన్నాడు అరవింద్. కోపంగా ఏదో మాట్లాడడానికి వెనక్కి తిరిగిన నేత్ర పొరపాటున స్లిప్పర్ స్లిప్ అయి తన వెనకే వస్తున్న అరవింద్ మీద పడిపోవడంతో తన చేతిలో ఉన్న ఫైల్లోని పేపర్స్ అన్నీ గాల్లో ఎగిరితే అనుకోకుండా ఒక్కసారిగా మీద పడ్డ బరువును బ్యాలెన్స్ చేయలేక తనతో సహా అరవింద్ కూడా వెనక్కి పడిపోతే ఇద్దరూ ఒకరి మీదొకరు పైనుండి కింద వరకు దొర్లుకుంటూ పడిపోయారు. ఆమె నడుము అతని చేతుల్లో చపాతీ పిండిలా నలుగుతుంటే, ఏం చేస్తున్నావు, వదులు. నేనేం చేయనే, మీద పడింది నువ్వు, ఆగడానికి కూడా కుదరట్లేదు. ఎలాగోలా లే, కావాలని నా నడుముని నలిపేకు. ఆ మాటకి కోపంగా ఇంకాస్త గట్టిగా ఆమె నడుము దగ్గర గిల్లేస్తుంటే ఆ అని చిన్నగా కేకేస్తూ గట్టిగా అతని భుజాలని రక్కేస్తుంది నేత్ర. నన్ను గిచ్చడానికి గోర్లు పెంచుతున్నావా? నువ్వు నన్ను పిసకడానికి చేతులు బలంగా చేసుకుంటున్నావా అని ఇద్దరూ తిట్టుకుంటూ దొర్లుకుంటూ వెళ్తున్నా తిట్టుకోవడం మాత్రం ఆపలేదు. ఆఖరి మెట్టు దగ్గరికి వచ్చేసరికి నేత్ర కింద అరవింద్ మీద పడిపోయారు. వాళ్ళు వస్తున్న ఫోర్స్కి ఫ్లోర్ మీద పడితే దెబ్బ ఎంత గట్టిగా తగులుతుందో అర్థమై ఆఖరి మెట్టు దగ్గరికి వచ్చేసరికి బలంగా ఆమెను తన మీదకి లాక్కోవడంతో అరవింద్ కింద అతని గుండెల మీద నేత్ర పడి ఒకరి మీదొకరు పడ్డంతో ఇద్దరి పెదవులు కలుసుకుని ఫ్లోర్ మీద పడిపోయారు.
అప్పటికే అందరూ ఆడిటోరియంలో ఉండడంతో అటువైపు ఎవ్వరూ లేరు. దాంతో వీళ్ళిద్దరినీ ఎవరూ చూసే అవకాశమే లేకపోయింది. అనుకోకుండా జరిగిన దానికి నేత్ర అతని కళ్ళల్లోకి చూస్తుంటే అసహనంగా, ఇంకా ఎంతసేపు నేను మొయ్యాలి, త్వరగా లే అనడంతో అప్పుడు స్పృహలోకొచ్చి నీ మీద పడాలని నాకేం సరదా లేదులే అంటూ ఫాస్ట్గా లేవబోతే ఆమె షర్టు బటన్ అరవింద్ చైన్కి ఇరుక్కోవడంతో తను లేచిన ఫోర్స్కి పట్మంటూ తెగిపోయాయి ఆమె ఫ్రంట్ సైడ్ షర్ట్ బటన్స్. అనవసరంగా నన్నంటే ఇలానే అవుతుంది అంటూ పైకి లేస్తే నవ్వుతుంటే ఆల్రెడీ ష్రగ్ వేసుకోవడం వల్ల దాంతో కవర్ చేసేసుకుని ఏమీ అనకపోవడానికి నువ్వేం శ్రీరామచంద్రుడివి కాదులే అని గట్టిగా అంది నేత్ర. అవును పాపం, నువ్వు పెద్ద సీతమ్మవి కదా, అందుకే కట్టుకున్న వాణ్ణి వదిలి పరాయివాడి పంచన చేరావు. రాముడు సీతను అనుమానించి బయటికి గెంటేశాడు, కానీ నువ్వు నీకున్న బలుపుతో నన్ను గెంటేస్తే పరాయివాడి పంచన చేరాల్సి, కానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా రావణుడివే అని కోపంగా చెప్పి శ్రగ్ని సరిచేసుకుంటూ వెళ్ళిపోతే, ఏదో ఒక రోజు నీ పొగరంతా దిగి నా కాళ్ళ దగ్గరికి వస్తావే, అప్పుడు చెప్తాను ఈ అరవింద్ అంటే ఏంటో. నన్ను ఓడించాలని కంకణం కట్టుకున్నావు కానీ అదంత తేలిక కాదు అనుకుంటూ డ్రెస్సుని దులుపుకుంటూ తన వెనకే వెళ్ళాడు అరవింద్ కూడా. ఎంతోమంది సుందరాంగులు తమ అందచందాలతో పాటు వాళ్ళు వేసుకున్న బట్టల్ని కూడా ఎలివేట్ చేస్తూ క్యాట్వాక్ చేస్తుంటే ఇటు నేత్ర మొదటిసారి గెలిచిన సంతోషంతో తన టాలెంట్ని మరోసారి ప్రూవ్ చేసుకోబోతుంది. సెకండ్ ప్లేస్ అన్నది తనకి పొరపాటున కూడా రాకూడదన్న కసితో అరవింద్ కూడా తన మైండ్కి పదును పెట్టి డ్రెస్ని డిజైన్ చేశాడు. ఎవరు ఎవరికి తీసిపోరన్నట్టుగా అనిపిస్తున్న ఆ కాంపిటీషన్లో ఫైనల్ జడ్జిమెంట్ కోసం అందరూ ఈగర్గా వెయిట్ చేస్తుంటే చాలామంది రెండేళ్లుగా మొదటి ప్లేస్లో వస్తున్న అరవింద్ గెలుస్తాడా లేదంటే పడి లేచిన కెరటంలా నిలబడిన ప్రకాష్ కంపెనీ గెలుస్తుందా అని చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తూ అందరూ ఫైనల్ జడ్జిమెంట్ రానే వచ్చింది. ఫైనలీ the winner is అన్న జడ్జెస్ గొంతుకు అక్కడందరూ పిన్ డ్రాప్ సైలెంట్గా అయిపోయారు.